అందరికీ హాయ్ అండి, welcome to Jaipur pearls అండి. రేపు ఉగాది సందర్భంగా ఈ చైన్స్ అయితే ఆఫర్లో పెట్టామండి. ఈ బీడ్స్ అన్నీ కూడా ఇవి రెడీమేడ్ చైన్స్. ఈ స్పిన్నల్ బీడ్స్లోనే మధ్యలో అయితే గోల్డ్ కవరింగ్ నట్స్ అయితే యూజ్ చేసాం దీంట్లో. ఇవి 5 lines chain, 3 lines chain, ఇట్లా రెండు చైన్స్ ఉన్నాయి. లెంత్ అయితే 23 ఇంచెస్ లెంత్ ఉంటుంది, 22 ఇంచెస్ లెంత్ ఉంటుంది. చైన్ వచ్చి ఇలా ఉంటుందండి, 5 లైన్స్ చైన్ ఇది. ఈ ఓన్లీ ఒక చైన్ వచ్చేసి 350 రూపీస్ అండి ఇది, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలాగే మీరు ఎక్కువ చైన్స్ ఉంటాయి దీంట్లో. ఆఫర్ ఏంటంటే అండి, ఈ 5 లైన్స్ చైన్స్లో 22 ఇంచెస్ లెంత్లో 5 కలర్స్ అయితే ఉన్నాయి. అంటే మీరు 4 కలర్స్ తీసుకుంటే కనుక ఒక కలర్ ఫ్రీ ఉంటుంది, అంటే ఒక చైన్ ఫ్రీ ఉంటుంది. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుందండి. అలాగే సింగిల్ చైన్ తీసుకుంటే 350 రూపీస్ అండి, దానికి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఈ 5 కలర్స్ అయితే రెగ్యులర్ కలర్స్ అండి ఇవి. ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ ఉంది, గ్రీన్ కలర్, అలా మధ్యలో అయితే గోల్డ్ కవరింగ్ నట్స్ ఉన్నాయి. అలాగే బ్లూ కలర్, బ్లాక్ అండి ఇది. అలాగే రెడ్ కలర్ అండి ఇది. ఇది మెరూన్ రెడ్, ఇది బ్లూ కలర్ అండి. మీరు ఒక 4 కలర్స్ తీసుకుంటే ఒక కలర్ ఫ్రీ ఉంటుందండి, ఒక చైన్ ఫ్రీ ఉంటుంది. ఇవి రెగ్యులర్గా లాకెట్స్లో వేసి యూజ్ చేసుకోవచ్చు అండి, ఇవి రెగ్యులర్గా వాడేసుకోవచ్చు ఇవి. ఈ 5 లైన్స్ చైన్లో ఈ లాకెట్ అయితే వేసాం ఇలాగా. ఇలాగ మీరు ఏ కలర్ అయినా కూడా వేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు రెగ్యులర్ కలర్స్ ఏంటంటే ఇవన్నీ రెగ్యులర్ కలర్స్ అండి, రెగ్యులర్గా వాడుకునే కలరే. డార్క్ గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, red, maroon red, blue colour, ఈ 5 కలర్స్ ఉన్నాయి. మీరు 4 కలర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో పాటు ఒక కలర్ ఫ్రీ ఉంటుందండి. మీరు సింగిల్ చైన్ కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. ఒకటి మధ్యలో నట్స్ ఉన్నాయి కదండి, పై వరకు ఉంటాయి, బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ ఉంటుందండి. గ్రీన్ కలర్ అండి ఇది. ఇది ఫుల్ బ్లాక్ అండి.
రెడ్ కలర్ అండి ఇది. ఇది మెరూన్ రెడ్ అండి ఇది. ఫైనల్గా వచ్చి బ్లూ కలర్ అండి. ఏదైనా చైన్ వచ్చి 350. అలాగే 4 కలర్స్ తీసుకుంటే 1 కలర్ అయితే ఫ్రీ ఉంటుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి కలర్ ఇది. ఇందులో 3, ఇది మీకు చూపించింది 5 లైన్స్ చైన్స్ ఇవి. ఇందులో 3 లైన్స్ కూడా ఉన్నాయండి. లెంత్ అయితే 22 ఇంచెస్ ఉంది. మీకు లెంత్ ఒకవేళ తక్కువ కావాలంటే తగ్గించేయచ్చండి. బ్యాక్ సైడ్ ఒక 2 ఇంచెస్ లెంత్ కావాలంటే తగ్గించవచ్చు, 3 ఇంచెస్ తగ్గించవచ్చు. లేదు 3 లైన్స్ చైన్ అండి ఇది. ఇది 3 లైన్స్ చైన్ వచ్చి 200 రూపీస్ పడుతుందండి సింగిల్ చైన్ ఇది. దీంట్లో కూడా ఆఫర్ ఉంది. ఒక 5 చైన్స్ తీసుకుంటే ఒక చైన్ ఫ్రీ అండి. ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు సింగిల్ లైన్ తీసుకుంటే కనుక, సింగిల్ కలర్ తీసుకుంటే కనుక 200 రూపీస్ ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. లేదు మీరు ఒక 5 కలర్స్ తీసుకుంటే అంటే 1000 రూపీస్ పే చేస్తే మీకు ఒక కలర్ ఫ్రీ వస్తుందండి. మీకు కలర్స్ అన్ని చూపిస్తాను. ఇది వచ్చి మెరూన్ రెడ్ ఇది. ఇదైతే మల్టీ కలర్ అండి, అంటే రెడ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది ఇది. చైన్ బాగుంది. ఏదైనా పీస్ వచ్చి 200 రూపీస్, మీరు షిప్పింగ్ చేసుకుంటే కనుక 50 రూపీస్ ఉంటుంది. అలాగే 5 లైన్స్ 5 కలర్స్ తీసుకుంటే ఒక కలర్ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లాక్ కలర్ అండి. ఇది గ్రీను పింక్ కాంబినేషన్ అండి ఇది.
ఇది ఫుల్ బ్లాక్ అండి. ఇది 3 లైన్స్ చైన్. చైన్ వచ్చి 200 రూపీస్ అండి ఇది. ఇది గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ వస్తుంది, డార్క్ కలర్ గ్రీన్ అండి. ఏదైనా చైన్ వచ్చి 200 అండి. మధ్యలో అయితే గోల్డ్ ప్లేట్ అండ్ నట్స్ ఉన్నాయి, అవి రెండు రెండు యూజ్ చేశారు. ప్రతి చైన్ అంతే అండి. లెంత్ అయితే 22 ఇంచెస్ లెంత్ ఉంటుంది. చైన్ ఏదైనా 200 రూపీస్ అయితే ఉందండి. కలర్స్ అన్నీ ఒకసారి ఒక దగ్గరికి పెడతాను. ఈ 5 కలర్స్ ఇవ్వండి. ఇది రెడ్ కలర్ అండి, ఇది green, bottle green, mix colour ఇది, అలాగే బ్లాక్ అండి, ఇది కూడా మిక్స్ కలర్ ఉంది, ఇది మెరూన్ రెడ్ అండి. 6 కలర్స్ అండి ఇవి. ఈ 5 కలర్స్ తీసుకుంటే ఒక కలర్ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. రేపు ఉగాది సందర్భంగా ఈ ఆఫర్ అయితే పెట్టాము. ఒక చైన్ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవైతే రెగ్యులర్గా యూజ్ చేసుకునే ప్రోడక్ట్ కాబట్టి మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, gold market centre అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే మా షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. Thank you అండి.